ఈ బెర్రీ ఫ్రూట్స్ అనేవి యాంటీ మైక్రోబియల్ అంటే వైరస్లను, బ్యాక్టీరియాలను, ఫంగిసైడ్స్ను, పారాసైట్స్ను చంపగలుగుతాయి, వాటికి ఎగనెస్ట్గా పనిచేస్తాయి. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపులను తగ్గిస్తాయి, బాడీలో ఉన్న వాపులను తగ్గిస్తాయి. అలాగే heart, cardiovascular system, anti cardio అంటే గుండె జబ్బులను రాకుండా, ముఖ్యంగా హైపర్ టెన్షన్ రాకుండా కాపాడుతుంది. ఈ ధమనుల్లో ఈ యొక్క కాల్షియం అలాగే ఈ కొలెస్ట్రాల్ మిక్స్ అయిపోయి అక్కడ బ్లాకేజ్ ఏర్పడుతుంది. ఈ బ్లాకేజ్ని రిమూవ్ చేయగలిగే శక్తి ఈ యొక్క బెర్రీ ఫ్రూట్స్కు ఉంది. ఒక బ్లాకేజే కాదు, ఈ ఎంట్రుకలను కానీ ప్లాస్టిక్ను కానీ జీర్ణం కానీ ఐటమ్స్ అన్నిటిని కూడా జీర్ణం చేసి వాటిని బయటికి పంపించగలిగే సామర్థ్యం ఈ యొక్క బెర్రీ ఫ్రూట్స్ ఉంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా బెర్రీ ఫ్రూట్స్ సంవత్సరానికి సీజనల్ గా వచ్చినప్పుడు ఖచ్చితంగా బెర్రీ ఫ్రూట్స్ తీసుకోవాలి. అలాగే బోన్ health కాపాడుతుంది, ఆస్టియోపోరోసిస్ రాకుండా కాపాడుతుంది, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, జీర్ణ వ్యవస్థను అంటే ప్రోబయోటిక్ ప్రోబయో జీర్ణ వ్యవస్థను కాపాడుతుంది. మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా అని ఉంటుంది మన గట్ health లో, దాన్ని మంచి బ్యాక్టీరియాకు సపోర్ట్ చేస్తుంది, చెడు బ్యాక్టీరియాను నిర్మూలిస్తుంది. ఇంకా జీర్ణ వ్యవస్థలో క్లీన్గా నీట్గా మనం పాత్రలను ఏ విధంగా శుభ్రం చేసుకుంటాం, మీరు ఎప్పుడైనా మీ యొక్క జీర్ణ వ్యవస్థను శుభ్రం చేసుకున్నారా? మీ వంట పాత్రలను శుభ్రం చేసుకున్నట్టు చేయలేదు కదా. కానీ మీరు బెర్రీ ఫ్రూట్స్ తీసుకుంటే మన కడుపు అంతా కూడా క్లీన్గా అవుతుంది. అలాగే ఒబేసిటీ రాకుండా కాపాడుతుంది. అంటే ఈ బొజ్జ వస్తుంది కదా ఆడవాళ్ళకి మగవాళ్ళందరికీ కూడా, ఆ బొజ్జ రాకుండా కాపాడుతుంది. నర్వస్ సిస్టమ్కు సపోర్ట్ చేస్తుంది. కిడ్నీ ఆ రెనాల్స్ ఉంటాయి, ఆ నెఫ్రోస్, అవన్నిటిని కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుతుంది. లేదంటే ఈ కాల్షియం మెగ్నీషియం నొరగలాగా ఏర్పడి మనం వాటర్ సరిగా తాకపోతే అక్కడ స్టోన్స్ ఏర్పడతాయి. అలా ఏర్పడకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేయగలిగే సామర్థ్యం ఈ యొక్క బెర్రీ ఫ్రూట్స్. అలాగే ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ను మరి నీట్గా చక్కగా ఉంచగలుగుతుంది. యాంటీ క్యాన్సర్గా మరి చక్కగా పనిచేయగలుగుతుంది. లివర్ health ను పెంపొందిస్తుంది, లివర్కు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. మీరు ప్రతి జబ్బు వెనక లివర్ డ్యామేజ్ ఉంటుంది. మీరు డయాబెటిక్ ఉందనుకోండి, మీరు అనుమానించాల్సింది ఫస్ట్ లివర్కి ఏమైనా డ్యామేజ్ అయిందా, మీరు ఏ టెస్ట్ వల్ల అది బయటకు రాదు. మీరుగైనా లివర్కు రెస్ట్ ఇవ్వగలిగితే, లివరు త్వరగా జీర్ణం చేయగలిగే ఆహారాలను మీరు ఇవ్వగలిగితే లివర్ రెస్ట్లోకి వెళ్ళి తనను తాను రిపేర్ చేసుకో. ఈ బెర్రీ ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు ఇంకా దానికి సపోర్ట్ అవుతుంది.
అలాగే యాంటీ గ్లైసెమిక్ అంటే డయాబెటిక్ ను రాకుండా నిరోధించగలుగుతుంది ఈ berry fruits. Anti oxidants, anti oxidants free radicals అడ్డుకొని వాటిని నిర్మూలించి ఎప్పటికప్పుడు మనల్ని కాపాడే ఇమ్యూనిటీలో భాగం అని అంటారు ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్స్. వాటిని బాగా డెవలప్ చేస్తుంది, వాటికి బాగా సపోర్ట్ చేస్తుంది. సో ఈ విధంగా బెర్రీ ఫ్రూట్స్ మన ఆరోగ్యంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది. మన కంపెనీ ఈ బెర్రీ ఫ్రూట్స్, ఈ అకాయ్ బెర్రీ, బ్లూబెర్రీని అమెజాన్ అడవుల నుంచి సేకరించి మనకు ఈ యొక్క CURECell లో ఇంక్లూడ్ చేయడం జరిగింది, ప్రధానమైన ఇంగ్రీడియంట్. అలాగే క్లోరెల్లా, ఈ క్లోరెల్లాను సూపర్ ఫుడ్ అంటారు. సూపర్ ఫుడ్ అంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, అలాగే మినరల్స్ ఉన్నాయి, అలాగే ప్రోటీన్స్ ఉన్నాయి, గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, అంటే ఒమేగా త్రీ, ఒమేగా ఇవన్నీ కూడా. అలాగే ఫైబర్ ఉంది, fibre ten to thirty percent వరకు ఉంటుంది. అలాగే విటమిన్స్, అన్ని రకాల విటమిన్స్, మన బాడీకి అవసరమైన సమస్త విటమిన్స్ ఉంటాయి. ఈ క్లోరెల్లా గురించి చెప్పాలంటే దీన్ని సూపర్ ఫుడ్ అంటారు కదా. మనకు సహజంగా స్పిరులినా గురించి చాలా మందికి ఐడియా ఉంటుంది. స్పిరులినా అంటే ఉప్పు నీటిలో పెరుగుతుంది, అదే క్లోరెల్లా అనేది ఫ్రెష్ వాటర్లో, మంచి నీటిలో పెరుగుతుంది. సో ఈ క్లోరెల్లా అనేది చాలా అద్భుతమైంది. మరి అంతరిక్ష యాత్రికులు ఖచ్చితంగా వారి ఫుడ్ లో ప్రధానమైన ఇంగ్రీడియంట్ ఈ యొక్క క్లోరెల్లా. మనకు సునీత సునీత విలియమ్స్ కూడా మరి అనుకోని పరిస్థితుల్లో అంతరిక్షంలో దాదాపు ఆరు నెలలు ఉండాల్సి వచ్చింది. అలాంటి స్థితిలో కూడా ఆమె చెప్పింది, ఈ క్లోరెల్లాతో నేను అక్కడ జీవించగలిగాను, హెల్తీగా ఉండగలిగాను. సో ఆ విధంగా మన CURECell ఇలాంటి అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ కలిగి ఉంది కాబట్టి CURECell వాడుకోవటం అనేది ఒక అద్భుతం, అమోఘం. ఎందుకు అంటే ఇమ్యూనిటీని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ చేయగలుగుతుంది. అలాగే మన ఎనర్జీ లెవెల్స్ని పెంపొందిస్తుంది. మరి మన జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి హెల్ప్ చేయగలుగుతుంది. ఇంకా మన బాడీకి అవసరమైన మైక్రోబయోమ్ అంటే గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. ప్రోబయోటిక్ అంటాం మనం. ఈ గుడ్ బ్యాక్టీరియా ఎంత పెద్దగా ఎంత బాగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం, గట్ health అంత బాగుంటుంది. అలాగే బాడీని డిటాక్సిఫికేషన్, ఎప్పటికప్పుడు డిటాక్సిఫికేషన్ జరగాలి. చాలా మందికి డిటాక్సిఫికేషన్ అంటే అవి సైడ్ ఎఫెక్ట్స్ అనుకుంటున్నారు, కాదు. ఇప్పుడు మీ మీ ఇంట్లో అంట్లు తోమటం అనేది సైడ్ ఎఫెక్ట్స్, కసువు ఊడ్చుకోవటం అనేది సైడ్ ఎఫెక్ట్సా? బూజు దులుపుకోవటం అనేది సైడ్ ఎఫెక్ట్సా? మీరు వాటిని నిర్లక్ష్యం చేశారనుకోండి, మీ ఇంట్లో బూజు దులపలేదు, మీ ఇంట్లో కసువు తీసు ఊడ్చలేదు, ఫ్లోర్ను శుభ్రం చేయలేదు, మీ ఇంట్లో పాత్రలు శుభ్రం చేసుకోలేదు, అట్లా ఒక నెల రెండు నెలలు సంవత్సరం జరిగింది, మీరు ఆ ఇంట్లో ఉండగలుగుతారా? ఇప్పుడు మన బా మన బాడీలో కూడా అదే జరుగుతుంది. డిటాక్సిఫికేషన్ గురించి చాలా మంది భయపడుతున్నారు. డిటాక్సిఫికేషన్ అనేది మన బాడీలో ఉన్న విష వ్యర్థ రసాయన పదార్థాలను బయటికి పంపించే ప్రక్రియ. అది క్లోరెల్లా చాలా అద్భుతంగా చేస్తుంది. దానికి సంతోషపడండి, దానికి సహకరించండి. సో ఆస్టాక్సింతిన్, ఈ ఆస్టాక్సింతిన్ అనేది ఈ భూమి మీదనే మోస్ట్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. ఇలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇక మరొకటి లేదన్నమాట. అది మన CURECell కలిగి ఉంది, ప్రధానమైన ఇంగ్రీడియంట్. దీనివల్ల ఏమవుతుంది? యాంటీ ఏజింగ్ అంటే మనకు వయసు మీరకుండా అది అడ్డుకోగలుగుతుంది. అంటే మన కాలం పా కాలంతో పాటు వయసు పెరిగి శరీరం కూడా వృద్ధాప్యాన్ని పొందకుండా అడ్డుకునే శక్తి ఈ యొక్క CURECell ఉంది. ఎందుకు? అది అంటే ఆ భూమి మీద అత్యంత anti oxidants, most powerful anti oxidants Cure Cell ఈ ఆస్టాక్సిన్ ద్వారా కలిగి ఉంది. కాబట్టి బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే అల్జీమర్స్ వ్యాధి కానీ లేదంటే ఇంకా మరి పక్షవాతం కానీ రాకుండా అడ్డుకుంటుంది. వచ్చినా కూడా వాటిని తొలగించగలుగుతుంది, పార్కిన్సన్ లాంటి ప్రాబ్లమ్స్. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, అంటే వాపులు నొప్పి వాపులు రాకుండా అరికడుతుంది. కంటి ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎంతో మందికి ఈ రాత్రిపూట డ్రైవ్ చేసేటప్పుడు బ్లర్నెస్ కనిపిస్తుంది, ఎదుటి వాహనం సరిగా కనిపించదు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కానీ CURECell వాడిన తర్వాత ఒక నెల రెండు నెలలు వాడిన తర్వాత వారి చూపు చాలా బెటర్ అయి ఉంటుంది. మీరు ఎంతో మంది చెప్తా ఉంటారు. అంతేకాకుండా క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకోవాలనుకున్న వారు కూడా వాటిని వాయిదా వేసుకొని వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే CURECell వచ్చి మనకు వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో ఇలా ఎన్నో అద్భుతాలు జరిగి క్యాటరాక్ట్ ఆపరేషన్లు టైం తీసుకొని మరి అపాయింట్మెంట్ తీసుకుని కూడా పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. సో వెయిట్ చేయటం ఎందుకు, ఇంకా కొంతకాలం చూద్దాము అని. అలాగే లంగ్ health ను ఆ లంగ్ ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. అలాగే యాంటీఫైబ్రోటిక్ లివర్ health ను చక్కగా ఉంచుతుంది. మన ఆరోగ్యంలో కీలక పాత్ర లివర్. దాన్ని లివరు చెడిపోతే అన్ని రకాల జబ్బులు వస్తాయి. లివర్ చెడిపోయినట్టు ఏ పరీక్షల ద్వారా మీకు అందదు. ఎందుకు? లివర్ అట్లా మనకు డిస్ప్లే చేయదు అనమాట. నేను ప్రమాదంలో ఉన్నాను, నన్ను రక్షించండి అని కిడ్నీ లాగా, లేదంటే హార్ట్ లాగా, బీపీ అంటే ఏదైనా హార్ట్లో ప్రాబ్లం వస్తుంది మనం బీపీ ద్వారా తెలుసుకోవచ్చు. లేదు డయాబెటిక్ ప్యాంక్రియాస్ మనకు ఈ యొక్క ఇన్సులిన్ లెవెల్స్ని బట్టి మనం దాన్ని తెలుసుకోవచ్చు. కానీ అలా లివర్ చెప్పదు. కానీ ప్రతి ఆర్గాన్ ఆరోగ్యం వెనుక లివరే ఉంటుంది. ఆ లివర్ health ను కాపాడటంలో CURECell చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. లివర్ ఆరోగ్యమే మన ఆరోగ్యం. అలాగే కిడ్నీ ఆరోగ్యాన్ని, కిడ్నీ ఆరోగ్యంగా ఉండేటట్టు కాపాడుతుంది. అలాగే ప్యాంక్రియాస్ అంటే డయాబెటిక్ రాకుండా కాపాడుతుంది. ఒకవేళ వచ్చినా కూడా తగ్గించగలుగుతుంది, నార్మల్ చేయగలుగుతుంది. మరి హార్ట్ health ను కాపాడుతుంది. స్కిన్ స్కిన్ ఇప్పుడు చూడండి మీరు, స్కిన్ CURECell వాడిన వారు స్కిన్ చాలా బ్రైట్నెస్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే దీనికి మీకు ఆన్సర్ దొరుకుతుంది. చూడండి, మీరు జపాన్లో కానీ, సౌత్ కొరియాలో కానీ, మరి చైనాలో కానీ నల్లటి చర్మం ఉన్నవారు మీకు కనిపిస్తారా? అస్సలు రేర్, రేర్ కాదు, అసలు లేనంటే ఒక్కరు కూడా లేరంటే మీరు అతి అతిశయక్తి కాదు. ఎందుకు అట్లా? ఎందుకు అట్లా అంటే వారు బాగా డీప్ సీలో ఈ ఆల్గే, ఆస్టాక్సిన్ అనేది కూడా ఆల్గే, మన క్లోరెల్లా లాగా, క్లోరెల్లా ఆల్గేనే, ఈ ఆస్టాక్సిన్ కూడా ఆల్గేనే. ఈ ఆల్గే మనకు రెండు రకాల డైరెక్ట్ గా ఆల్గేని తీసుకోవటం అంటే అది ఎర్రగా ఉంటుంది అన్నమాట. అది తిన్న చేపలు, ఎండ్రకాయలు ఇలాంటి జీవులు కూడా ఎర్రంగా తయారవుతాయి. ఆ జీవులను తిన్నా కూడా మన చర్మం అంటే సెల్స్ అంటాం, ఆ సెల్స్ తిన్నా కూడా ఎర్రంగా తయారవుతారు. ఆస్టాక్సిన్ ఇట్లా రెండు రకాలుగా, డైరెక్ట్, ఇండైరెక్ట్. డైరెక్ట్ ఆల్గే తీసుకోవటం ఒక పద్ధతి, ఆల్గేని తీసుకున్న ఈ యొక్క రొయ్యలు, పీతలు, అలాగే ఈ యొక్క చేపలను తినటం ఇండైరెక్ట్ గా తీసుకోవటం, ఈ రెండు రకాలుగా దొరుకుతుంది. మంది డైరెక్ట్ ఆల్గే నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఎటువంటి ఆ నాన్ వెజ్ అనేది ఇందులో సమస్య లేదు. ఒకరు అడిగారు ఒకరు, అందుకనే చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా స్కిన్ మంచి బ్రైట్నెస్, మంచి కలర్ వస్తుంది. మీరు చిన్న పిల్లల నుంచి ఇవ్వండి, వారు ఎంత చక్కగా ఒక ఒక గులాబీ రంగు టైప్ లో వస్తుంది అన్నమాట చర్మం కాంతి. ఒక వన్ ఇయర్ వాడుతున్నాను. ఇక బార్లీ గ్రాస్, బార్లీ గ్రాస్ కూడా మన CURECell ప్రధానమైంది. ఇందులో CURECell ఉన్న బార్లీ గ్రాస్ కాల్షియం పాల కంటే పదకొండు రెట్లు అధికమండి. కాల్షియం పాల కంటే పదకొండు రెట్లు అధికంగా ఇందులో ఉంది. అలాగే vitamin C and bioflavonoids orange కంటే ఏడు రెట్లు అధికంగా ఉంది, seven times. B twelve eighty M G ఉంటుంది ప్రతి వంద గ్రాములు. ఐరన్ పాలకూర కంటే ఐదు రెట్లు అధికంగా ఉంటుంది ఈ యొక్క బార్లీ గ్రాస్లో, అంటే మన CURECell. శరీరంలో వాపులను తగ్గిస్తుంది, అల్సర్ను తగ్గిస్తుంది, రక్తంలో హెవీ మెటల్స్ను తొలగిస్తుంది. అంటే మెర్క్యూరీ, కాడ్మియం లాంటి హానికరమైన రసాయనాలను నిర్వీర్యం చేస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మనకు చాలా ప్రాజెక్టులు కట్టారు, శ్రీశైలం కానివ్వండి, నాగార్జున సాగర్ కానీ, అవి కట్టి ఇప్పటికి దాదాపు అరవై సంవత్సరాలు అవుతుంది. ఈ అరవై సంవత్సరాలుగా వాటిని ఎప్పుడూ ఆ dead storage water water dead స్టోరేజ్ని ఎప్పుడు క్లీన్ చేయలేదు. అంటే ఆ ఒక చెరువు ఉందనుకోండి, సీజనల్గా ఫుల్ అవుతుంది, ఆ తర్వాత ఎండిపోతుంది. ఎండిపోతే అందులో ఉన్న హానికరమైన రసాయనాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి. కానీ నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఎప్పుడూ అలా ఎండిపోలేదు, డెడ్ స్టోరేజ్ కాలేదు. కానీ శాస్త్రవేత్తలు ఏం చెప్తారో తెలుసా? ఈ రెండు అంటే ఉదాహరణకు అవి రెండని కాదు, ఉదాహరణ తీసుకుంటాం, మిగతా అన్ని కూడా అట్లాగే ఉంటాయి. సా రిజర్వాయర్లన్నీ అక్కడ పెరిగే చేపలు కానీ అక్కడ లభించే నీటిని కానీ త్రాగితే మనకు మెర్క్యూరీ అధికంగా ఉంటుంది అన్నమాట. ఈ డెడ్ స్టోరేజ్ వాటర్లో మెర్క్యూరీ డిపాజిట్ అయి ఉంటుంది. ఆ చేపలను తిన్నా ఆ నీటిని తాగినా కూడా క్యాన్సర్ వస్తుంది అని చెప్తున్నారు. అంటే మనం ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నామో చూడండి. ఈ ఆంధ్ర, తెలంగాణ, ఈ శ్రీశైలం, నాగార్జున సాగర్ వాటర్ను మీద ఆధారపడి ఉంది, త్రాగునీటికి, సాగునీటికి కూడా, చేపలు కూడా. సో క్యాన్సరు చాలా మంది అడుగుతూ ఉంటారు, నాకు ఏ అలవాటు లేదండి, నాకు క్యాన్సర్ ఎందుకు వచ్చింది? క్యాన్సర్ రావటానికి కారణాలు ఎందుకు బోల్డ్ అని ఇప్పుడు చెప్పాను కదా, సాగర్ నీళ్లు తాగినా కూడా క్యాన్సర్ వస్తుంది. సో ఇది నేను నా సొంతంగా చెప్పట్లేదండి, ఇది శాస్త్రవేత్తలు చెప్పింది. మీరు కావాలంటే గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి మెర్క్యూరీ, కాడ్మియం లాంటి హానికరమైన రసాయనాలను నిర్వీర్యం చేస్తుంది. మొత్తం ఎనిమిది రకాల అమినో యాసిడ్స్ కలిగి ఉంది. ప్రోటీన్స్ ను జీర్ణమయ్యే స్థితినే అమినో యాసిడ్స్ అంటారు. అలాంటి అమినో యాసిడ్స్ ఎనిమిది రకాలు కలిగి ఉంది మన యొక్క బార్లీ గ్రాస్, అంటే మన CURECell.
డిఎన్ఏ స్థాయిలో రిపేర్ చేస్తుంది. క్యాన్సర్ సెల్స్ను పెరగకుండా అడ్డుకుంటుంది. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఒక అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ విధంగా మనకు బార్లీ గ్రాస్ అనేది ఒక ప్రధానమైన ఇంగ్రీడియంట్. చాలా మంది వీట్ గ్రాస్ తీసుకుంటాం. వీట్ గ్రాస్ అనేది మన ప్రాంతంలో తీసుకోవాల్సింది కాదు, అది శీతల ప్రదేశాల్లో తీసుకోవాల్సిన ఒక మంచి ఫుడ్ suppliment. ప్రతిరోజు చాలా మంది తెలియక వీట్ గ్రాస్ తాగుతా ఉంటారు. అది ఎవరు యూరోప్లో చలి శీతల ప్రదేశాల్లో అంటే హిమాలయన్ రీజియన్లో తీసుకోవాల్సింది. మనం మన ప్రాంతంలో దక్షిణాదిలో ముఖ్యంగా ఉష్ణ ప్రదేశాల్లో ఆఫ్రికాలో అది ఉపయోగించకూడదు. ఇక్కడ బార్లీ గ్రాస్ తీసుకోవాలి. ఈ బార్లీ గ్రాస్ గొప్పతనం ఇంకోటి కూడా ఉంది. ఈ బార్లీ గ్రాస్ రెగ్యులర్గా తీసుకుంటుంటే, అంటే మన CURECell రెగ్యులర్గా తీసుకుంటామంటే వారి ఏజ్ రెడ్యూస్ అవుతుంది. అంటే వారి స్కిన్ను యవ్వనాన్ని, కాంతిని పెంపొందించుకుంటుంది. వారిలో ఆ స్కిన్ టైట్నెస్ అవుతుంది. అంతేకాకుండా కంటి చూపును మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ను పారద్రోలుతుంది, క్యాన్సర్ భయాలు ఉండవు ఇంకా CURECell తీసుకుంటుంది రెగ్యులర్గా తీసుకుంటుంది. అలాగే మెటబాలిజంను డెవలప్ చేస్తుంది, అలాగే గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, బ్రెయిన్ health ను పెంపొందిస్తుంది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క బార్లీ గ్రాస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని, ఇది ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ గురివాని వాళ్ళు ఎవరు లేరు. చిన్న పిల్లల నుంచి మరి పెద్దవాళ్ళ వరకు ఈ యొక్క స్ట్రెస్ ఫీల్ కాకుండా ఎవరు లేరు. చిన్న పిల్లలు అంటే మీరు హోంవర్క్ ఇస్తే స్ట్రెస్సే కదా. ఆటలాడుకోవాల్సిన వయసులో ఒక పది గంటలు స్కూల్లో, పోను రెండు గంటలు బస్సులు, రాను రెండు గంటలు, అక్కడ ఒక ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు, ఇంటికి వచ్చిన నుంచి హోంవర్క్లు. అంటే ఎన్ని గంటలు అయింది మొత్తం? పద్నాలుగు నుంచి పదిహేను గంటలు. అంటే బాయిలర్ కోళ్ళను పెంచినట్టు పెంచుతున్నాం. వాళ్ళ వల్ల ఏం ఉపయోగం ఉంటుంది దేశానికి? వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు అంటే ఎవరు? వాళ్ళకు నచ్చినట్టు ఆటలాడుకుంటూ కొత్త విషయాలను తెలుసుకుంటూ పెరగాలి. కానీ ఇలాంటి చదువులు ఏంటి? ఏమి ఉద్ధరిస్తారు? వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం లేక, దేశానికి ఉపయోగపడక, దానివల్ల ఏంటి ప్రయోజనం? మీరు లక్షల లక్షలు డొనేషన్లు కట్టి చదివిస్తున్నాం అనుకుంటున్నారు. కానీ మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతిలో ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి. మీరు మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అన్న తాపత్రయంతో మీ కష్టార్జితాన్ని మరి ప్రైవేట్ స్కూళ్ళకు వెచ్చించి ఈ విధంగా చేసినప్పుడు వారికి ఆరోగ్యం ఉంటుందా?
ఈ స్ట్రెస్ అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి వృద్ధుల వరకు ఈ రోజు ఉన్న మోడర్న్ లైఫ్లో చనిపోయే వరకు కూడా డబ్బు సంపాదన మీద ఉన్న ధ్యాస, డబ్బు సంపాదన మీద ఉన్న ఆందోళన, స్ట్రెస్ ఇంక దేని మీద లేదు. సో కాబట్టి ఐ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే కిడ్నీలో రెనాల్ ప్రాబ్లమ్స్, ఈ నెఫ్రోస్ ఫిల్టర్ చేయాలి కదా, ఆ ఫిల్టర్ చేసే ఆ నెఫ్రోస్ పాడైపోతా ఉన్నాయి ఈ యొక్క మెగ్నీషియం కాల్షియం కాంబినేషన్ వల్ల. మనం సరిగా వాటర్ తాగక స్కిన్ సన్బర్న్ గురవుతుంది, అంటే సూర్యకాంతికి యూవీ రేస్ డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి, సోరియాసిస్ లాంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. బ్రెయిన్కి అయితే పార్కిన్సన్ వ్యాధి వస్తుంది, అలాగే డిమెన్షియా వస్తుంది, అల్జీమర్స్ వస్తుంది, స్ట్రోక్ అంటే పక్షవాతం లాంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. అలాగే హార్ట్ ప్రాబ్లం పడుతుంది, హైపర్ టెన్షన్తో బాధపడుతూ ఉన్నారు, హార్ట్లో బ్లాక్స్ ఏర్పడుతున్నాయి, చిన్న వయసులోనే స్టెంట్లు వేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ స్టెంట్లు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే సమాజంలో మన దేశంలో ఉన్న ఇరవై శాతం మందికి ఇన్స్టెంట్గా వేయాలంట, అంటే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ట్వంటీ పర్సెంట్కి వేయాలని మరి నిపుణులు చెప్తారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? దీని అంతటికి స్ట్రెస్ కారణం అంటే మీరు నమ్ముతారు? అలాగే ఆస్తమా, లంగ్స్లో ప్రాబ్లం, అలాగే లివర్లో ప్రాబ్లం, ఇంకా multi organs multi organs failure, దీనివల్ల త్వరగా వృద్ధాప్యం వస్తుంది, క్యాన్సర్ తొందరగా వస్తుంది. అలాగే డయాబెటిక్ షుగర్ వ్యాధి అనేది ఈరోజు ప్రతి ముగ్గురులో ఒకరికి ఉంది. చిన్న పిల్లలకు కూడా టైప్ వన్ డయాబెటీస్, పెద్దవాళ్ళు టైప్ టూ డయాబెటీస్. ఏమిటి ఈ పరిస్థితి? Inflammatory immune immune system damage కావటం, అది సక్రమంగా పనిచేయకపోవటం, ఇంజూరీ కావటం, బాడీ గాయాలు, గ్యాంగ్రీన్ లాంటి ప్రాబ్లమ్స్, వీటన్నిటినీ చక్కదిద్దగలిగే సామర్థ్యం CURECell ఉంది. ఎట్లా? ఇందులో ఎస్ఓడి అని ఉంటుంది, సూపర్ ఆక్సిడేటివ్ డిస్ముటేజ్, ఈ బార్లీ గ్రాస్లో. అది ఏమవుతుందంటే ఈ యొక్క ఆక్సిడేటివ్ స్ట్రెస్కు కారణమైన ఫ్రీ రాడికల్స్ను చంపేసి వాటర్గా కన్వర్ట్ చేసి వాటిని బయటకు పంపిస్తుంది, యూరిన్ రూపంలో, చెమట రూపంలో. కాబట్టి చెమట పట్టినాదని మీరు కంగారు పడకూడదు, యూరిన్ అధికంగా వస్తుందని మీరు కంగారు పడకూడదు. సో మన బాడీలో ఉన్న వేస్ట్ బయటికి పోతుంటే మీరు ఆందోళన చెందటం ఏంటి? కాబట్టి ఈ విధంగా మన బార్లీ గ్రాస్లో ఉన్న ఎస్ఓడి, సూపర్ ఆక్సిడేటివ్ డిస్మ్యూటేజ్ వల్ల మన CURECell ఎంత అద్భుతమైందో మీరు అర్థం చేసుకో. సో ఈ విధంగా మన ఆరోగ్యాన్ని కాపాడటంలో CURECell చాలా చాలా కీలకంగా వ్యవహరిస్తుంది.
అలాగే బ్లాక్ కోష్, బ్లాక్ కోష్ అనేది ఇంకా మహిళలకు ఒక వరం. ఇది ప్రధానంగా పిఎంఎస్, పిఎంఎస్ అంటే ప్రీ మెన్స్ట్రల్ సిండ్రోమ్, అంటే స్త్రీలలో ఈ పీరియడ్స్ కు ఒక వారం, అంటే కొంతమందిలో నాలుగైదు రోజులు ఉంటుంది, కొంతమంది వారం నుంచే, వారం ముందుగానే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఫిజికల్ గా మరియు ఎమోషనల్ గా చేంజెస్ వస్తాయి వాళ్ళల్లో. ఋతుస్రావం ప్రారంభం అయిన తర్వాత ఆ యొక్క ఈ లక్షణాలు తగ్గుతాయి అనమాట. అంటే ఎట్లాంటి లక్షణాలు, కొందరిలో ఈ లక్షణాలు కొద్ది కొంతమందిలో కొద్దిగా ఉంటే మరి కొందరిలో చాలా తీవ్రంగా ఉంటాయి. అవి చిరాకు, కడుపు ఉబ్బరం, బ్రెస్ట్ సెన్సిటివిటీ, తలనొప్పి, అలస అలసట, ఇలాంటి శారీరక సమస్యలతో పాటు మానసిక బలహీనత, ఏ పని చేయాలన్నా శ్రద్ధ లేకపోవటం, రకరకాల పిచ్చి కోరికలు, ఆందోళన, కొందరిలో ఊరి కోరికనే ఏడవాలనిపిస్తుంది. అందుకనే స్త్రీలు ఎక్కువ చూసారంటే మీకు సీరియల్ చూస్తూ ఉంటారు. దీనికి కారణం కూడా ఇదనమాట. మనం అంటాం కదా, మగవాళ్ళు ఏమంటారు, ఆ సీరియల్, ఆ ఎడుగుగొట్టు సీరియల్ ఎందుకు చూస్తారు అంటారు. కానీ మీకు కారణం తెలియక అలా అంటుంటారు. ఇదనమాట కారణం.